ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఒకవేళ జీవాక్యము వినిచిన మీరు దుఃఖముతో, బాధతో, కన్నీటితో ఉండి ఉన్నారేమో. అవమానము మరి నీ జీవితములో ఎదురైనటువంటి నిందలను బట్టి దుఃఖముతో ఒకవేళ ఈ వాక్యము వినిచిన నీవు కృంగిన స్థితిలో ఉంటున్నావా? అయితే ఈ రాత్రి కాలము ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన మనకు అనుగ్రహించిన వాగ్దానం ఇది, మీరు దుఃఖపడకుడి అని. అవును ప్రియులారా, ఎందుకు అనంటే యెహోవాను బట్టి మీరు ఆనందించుట వలన, నీ దేవుణ్ణి బట్టి నువ్వు ధైర్యము పొందుట వలన, నువ్వు ఆనందించుట వలన నువ్వేమి కాబోతున్నావు అనంటే బలము పొందుకోబోతున్నావు. ఏదేది నీ వల్ల ఇప్పటి వరకు జరగలేదో, ఏదేది నువ్వు సాధించలేకపోయావో అట్టి వాటిని తిరిగి పొందుకొనటానికి, జయము పొందుకొనటానికి, వాటన్నిటినీ నువ్వు సాధించటానికి నీవు నీ దేవుని యందు ఆనందిస్తే ఆయన నీకు తన శక్తిని, తన బలమును అనుగ్రహించువాడయ్యున్నాడు. కాబట్టి ప్రియులారా, గతములో జరిగిపోయినటువంటి పరిస్థితులను బట్టి, వచ్చిన నింద అవమానమును బట్టి ఇంకా అదే రీతిగా కృంగిన స్థితిలో కూర్చొని కన్నీరు కారుస్తూ ఉండిపోవద్దు. కానీ దుఃఖముతో నీ దినములను కొనసాగించవద్దు. కానీ దేవుడు ఏమంటున్నాడు అనంటే, ప్రభువును బట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము ధైర్యము తెచ్చుకుందాం. దేవుని బట్టి మనం ఆనందించినప్పుడు ఆ శక్తిని పొందబోతున్నాం, ఆయనిచ్చే బలాన్ని పొందుకోబోతున్నాం. దుఃఖపడిన సమయము ఇంకను చాలు. దుఃఖిస్తూ, కృంగిపోతూ, ఏడుస్తూ సమయాన్ని మనము వృధా చేయక ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని దేవుని కార్యముల కొరకు వాడేవారిగా ఉండాలి. రెండవదిగా, నీవు లోకములో చేయవలసినటువంటి పనుల విషయమై చదువులు కావచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, కుటుంబము కావచ్చు, వ్యాపారము కావచ్చు, దేనికోసము నువ్వు ప్రయాసపడవలసి ఉన్నదో నువ్వు జరిపించవలసి నడిపించవలసిన నీ బాధ్యతలు ఉంటున్నాయో వాటన్నిటి కొరకు ప్రార్థనాపూర్వకముగా ఈ రాత్రి దేవుని సహాయమును పొందుకొని నువ్వు నిలబడితే దేవుడేమి చేయబోతున్నాడు అనంటే నీకు బలమును అనుగ్రహించి నువ్వు చేయవలసిన కార్యములను నీ ద్వారా దీవెనకరముగా జయకరముగా ప్రభు ఈ రాత్రి నీ జీవితములో జరిగించబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ నెహెమ్యా తన ప్రజలందరూ కూడా మరి ఆ యొక్క యెరూషలేము ప్రాకారములను కట్టుట విషయములో మరి ఎదురైన సవాలులను బట్టి, శత్రువుల యొక్క మాటలను బట్టి, వ్యతిరేకతలను బట్టి మరి కొంతకాలము వేదన పడ్డారు, మరికొంతకాలము పోరాడారు, కొంతకాలము దుఃఖముతోనే కొనసాగినారు. కానీ వారు దేవుని నామాన్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడు మరెంతగానో బలము పొంది వారు కట్టాలనుకున్న ప్రాకారాలన్నిటినీ కూడా జయకరముగా ముగించారు, జయకరముగా కట్టారు. దేవుని యొక్క మందిరము కొరకు వారు చేయవలసిందంతా చేసి అక్కడ మరొక మాటను మనము వింటూ యెహోవాను బట్టి మీరు ధైర్యము పొందితే, ఆనందిస్తే మీరింకా బలము పొందుకుంటారు అనే మాట. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మీయులుగా మన జీవితంలో అనేకమైన పోరాటాలు వస్తాయి. మన రక్షణ ప్రాకారాలు కొన్నిసార్లు మరి కదిలిపోతూ ఉంటాయి. కొన్ని విషయాలను బట్టి అవి కదిలిపోతూ ఉంటాయి. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి సందర్భంలో మనము దుఃఖపడటము మానేసి మన దేవుని బట్టి ఆనందించడానికి ప్రయత్నిస్తే, మన దేవునిలో మనము నిలబడడానికి సిద్ధపడితే, మనల్ని మనము ప్రోత్సాహపరచుకోగలిగితే దేవుడు మరట్టి వారికి ధైర్యాన్ని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు. నిశ్చయముగా ఆయన తన కార్యములను తన ప్రజల ద్వారా జరిగించబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ అందు సంతోషించును. నీ అందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును అని జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో సెలవిచ్చిన ప్రకారము ఆయన మీ అందు ఆనందిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు దేనిని బట్టి భయపడవద్దు. దేవుడు న్యాయము చేసే దేవుడు. ఆయన పాదాల వద్ద మీరు కార్చే ప్రతి కన్నీటి బొట్టునకు మీ హృదయ స్పందన కోసము దేవుడు న్యాయముతో మీకు సమాధానమును అనుగ్రహిస్తాడు. మీ హృదయమును కలువరపడనీయకండి. దేవుడు మీ అందు ఆనందించున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రార్థించండి. మరి పరిశుద్ధాత్మ ద్వారా దేవుని సన్నిధిలో మీరు సంతోషించడానికి కారణమవుతుంది. ప్రార్థన చేయడానికి మీకు తెలియదని మీరు తలంచినట్లయితే పరిశుద్ధాత్మ మీ ద్వారా ప్రార్థించుటకు మీ హృదయంలోనికి అనుమతించండి. అప్పుడు అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కాని ఉచ్చరింపశక్యము కాని మూల్గులతో మరి హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు అని రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములో వ్రాయబడి ఉన్నట్లుగా, ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మ దేవుడు ఉచ్చరింపశక్యము కాని మూల్గులతో మీ పట్ల దేవుని సన్నిధిలో విజ్ఞాపనము చేస్తాడు. అంత మాత్రమే కాదు, ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు అని నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదో వచనము ప్రకారము మీరు ప్రభునందు ఆనందించినట్లు దేవుడు చేస్తాడు. దేవుని సింహాసనము యొద్ద నుండి అటువంటి గొప్ప ఆనందము మరియు స్వస్థత ఇప్పుడు మీ వైపునకు ప్రవహిస్తుంది. దేవుని శక్తి ఈ లోకములో అనుభవించే దుఃఖము యొక్క శక్తిని విఫలము చేస్తుంది మరియు మిమ్మల్ని మరలా మీ కాళ్ల మీద నిలబడేలా చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుడు తన గొప్ప ప్రేమ వైపునకు మీ కళ్ళను తెరవాలనుకుంటున్నాడు. మీరు అనుభవించిన కన్నీళ్లు మరి దుఃఖమంతటి ద్వారా మీరు ఆయనకు విశ్వాస పాత్రగా ఉన్నందున ఆయన మిమ్మల్ని తన యొక్క శక్తితో బలపరుస్తాడు. మరి భూమిపై శక్తివంతమైన జనముగా మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు. ప్రభు అనుగ్రహించు ఆనందము ద్వారా మీరు పక్షి రాజు వలె రెక్కలు ధరించుకొని పైకెగురుతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి వరకు ఏదేది నీ జీవితంలో జరిగిందో వాటన్నిటి విషయమై పశ్చాత్తాపముతో మారు మనసు పొంది ఇక దుఃఖము నుంచి విడుదల పొందుకో. ప్రభు వైపు తిరుగు. ఇక నీ ద్వారా దేవుడు అద్భుత కార్యాలు జరిగించబోతున్నాడు. కాబట్టి మనమందరము ఈ రాత్రి సంతోషపడదాం. ప్రభువును బట్టి ధైర్యము తెచ్చుకుందాం. దేవుని బట్టి ఆనందిద్దాం. దేవుడు మన కార్యాలను జరిగించబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ శ్రేష్టమైన వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరున్నట్లుగా ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో మీరు నిలబడి నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఈ రాత్రికాల సమయము శ్రేష్టమైన రీతిలో ప్రభువా మీరు దుఃఖపడకుడని తండ్రి యెహోవాను బట్టి ప్రభువా మేము ఆనందించినప్పుడు మీరు బలమును పొందుదురని మీరు సెలవిస్తూ ఈ రాత్రి మీరిచ్చిన మీ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ప్రభువా, ఎందరెందరో గత కాలములో జరిగినటువంటి పోరాటములు, నిందలు, శ్రమలు, అవమానములను బట్టి, ఇంకనూ ఎదురైనటువంటి అపకీర్తిని బట్టి ప్రభువా వారు వేదనతో, అవమానముతో, దుఃఖముతో ఉంటున్నారు, కన్నీరు కారుస్తున్నారు. దేవా, ఈ రాత్రి నీ బిడ్డలందరినీ మీరు దర్శించండి. ప్రభువా, మా సమయము మేము వ్యర్థము చేసుకోక, దుఃఖముతో మా దినములను కొనసాగింపక, నిన్ను బట్టి ఆనందిస్తూ నిన్ను బట్టి మేము ప్రోత్సాహపరుచుకునేటటువంటి నవీన స్థితిలోనికి అయ్యా మమ్మల్ని తీసుకురమ్మని వేడుకొనుచున్నాం. తండ్రి, ఎందరూ చెదిరిన హృదయాలతో, పగిలిన హృదయాలతో ఈ రాత్రి కాలము అయ్యా కన్నీరు కారుస్తూ మీ వైపు చూస్తున్నారో వారందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని వారి కన్నిటిని ఇప్పుడే తుడిచివేయండి. అయ్యా, వారి కన్నులలో ప్రతి బాష్ప బిందువును తండ్రి మీరు తుడిచివేసే దేవుడు. దుఃఖమునకు ప్రతిగా మాకు సంతోషము, నాట్యమును మీరు దయచేసే దేవుడు. ప్రభువా, ఈ రాత్రి కాలము మేము దుఃఖించుట మాని మేమందరము కూడా నిన్ను బట్టి ధైర్యము తెచ్చుకొని ఆనందించేవారిగా, బలమును పొందేవారిగా ఉండుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, కళాశాలలకు, పాఠశాలలకు వెళుతూ వస్తుండగా వారి మార్గం అంతటిలో మీరు తోడుగా ఉండండి. మీ జ్ఞానము చేత నింపండి. మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆయా పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకున్నటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా మీరే స్థిరమైన జీవితాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి బిడ్డకు మీరు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి. అయా వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారిని వారి కుటుంబాలను దీవించి ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆయా ప్రాంతాల్లో మీ బిడ్డల ద్వారా మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిలువ దారిలో నడుచుటకు మీ కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దేవ, ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా రేపటి పరిశుద్ధ దినమున నా తండ్రి మేమందరము మీ ఆలయమును దర్శించి అయ్యా నిన్ను స్తుతించి ఘనపరిచి మీ దాసుల ద్వారా అందించబడు వాక్యాన్ని విని అయ్యా దాని ప్రకారము నడుచుకున్నటకు మీ కృపను ప్రతి బిడకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచమంతటిలో రేపు జరగబోయే ఆరాధనలో మీరే ఉండండి. ప్రతి బిడ్డను దీవించండి. మీ దాసుల ద్వారా మీరే మాట్లాడి ప్రతి బిడ్డను తృప్తిపరచమని వేడుకొనుచున్నాం. అదేవిధముగా నా తండ్రి, రాత్రి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత నీ వైపు చూస్తున్నారు అయ్యా వారి అక్కరలను ఎరిగిన దేవుడై ఉంటున్నారు, వారి అవసరతలను ఎరిగిన దేవుడై ఉంటున్నారు, అయ్యా వారి దుఃఖాన్ని ఎరిగిన దేవుడై ఉంటున్నారు. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరము చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారో అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.